Narayanpet జిల్లా మద్దూర్ మండలంలోని వివిధ గ్రామాల్లో kodangal మాజీ ఎమ్మెల్యే patnamnarenderreddy పర్యటించారు. నందిపాడ్, లక్కయ్యపల్లి, పల్లెర్ల గ్రామాల్లో brs సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేశారు. ముందుగా నందిపాడ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి gollanaresh కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ యువ నాయకుడైన gollanaresh ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. గ్రామ ప్రజలు ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సర్పంచ్ అభ్యర్థి gollanaresh తో మా ప్రతినిధి Venkatesh face to face.
Narayanpet జిల్లాలో గ్రామ సర్పంచ్ ఎన్నికలైతే బా జోరుగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మనం మద్దూరు మండలం నందిపాడి గ్రామానికి రావడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థి నరేష్ తన ప్రచారాన్ని అయితే జోరుగా కొనసాగుతుంది. ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, తనకు గ్రామ ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, మనతో పాటు నరేష్ ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, బాగున్నారా?
నమస్కారం అన్న. బాగున్నాను.
ముందుగా మీ ప్రచారం ఎలా జరుగుతుంది గ్రామంలో?
బాగానే జరుగుతుందన్న. జనాల సహకారం బాగా ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ రెండు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏమీ లేదని రెండు సంవత్సరాల్లో ఏమంటారు సీఎం అన్నోడైతే బా అన్నీ చేస్తాడని అనుకున్నారు. కానీ ఇప్పటి వరకు గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధికి నోచుకోవడం లేదు. రెండు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి పనులు అనేవి జరగడం లేదు.
మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన ఉంది?
చాలా బాగుంది. ఎందుకు బాగుంది అని అంటే మనము టీఆర్ఎస్ అభ్యర్థిగా brs అభ్యర్థిగా నిలబడ్డాము. కా జనాలలో కాంగ్రెస్ పైన చాలా విపరీతమైన కోపం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఏ ఒక్కటి అమలు కాలేదు, ఉచిత బస్సు తప్ప. ఆ ఉచిత బస్సు కూడా మహిళలని కనీసంగా గౌరవించకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంతకుముందు మహిళలు అని అంటే గౌరవప్రదంగా చూసేవాళ్ళు. ఈరోజు ఆ మహిళకు కనీస గౌరవం దక్కడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అంటే మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు మీ దృష్టికి ఇప్పటివరకు ఏమైనా వచ్చాయా?
గ్రామంలో సమస్యలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మెయిన్ సమస్యలు త్రాగునీరు, కరెంటు సమస్య, రోడ్ల సమస్య, ఇవి చాలా వరకు క్లియర్ అయినాయి. ఇంకోటి నెక్స్ట్ విద్య మీద, వైద్యం మీద, ఇంకోటి రైతుల సమస్యల మీద వాటి మీద చెప్తున్నారు. వాటిని కూడా మేము నెక్స్ట్ అధిగమించే విధంగా ప్రయత్నం చేస్తాం.
అంటే గత సర్పంచ్ పరిపాలన ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు? గ్రామంలో
బాగుంది, కానీ రెండు సంవత్సరాల కరోనా వల్ల కొంచెం ఇబ్బందులకు గురైనాము. ఇప్పుడు అంతకంటే మించి కూడా చేయగ చేయగలుగుతాం. ఎందుకు చేయగలుగుతాం, ఎట్లా చేయగలుగుతాం అంటే నాకు ఇంతకుముందు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అది అర్థం చేసుకోవడానికి సరిపోయింది. అంత లోపల కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. అయినా కూడా నా వంతుగా నేను ఇంతకు ముందుతో పోలిస్తే కొంచెం బెటర్గా చేశాను. ఇంకా బెటర్గా చేయడానికి ఇప్పుడు ప్రయత్నిస్తాను.
అంటే గ్రామ పంచాయతీ మీ ఓట్ల కోసం మీరు ఎలాంటి హామీలతో ప్రజల ముందుకు వెళ్తున్నారు?
నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పను, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. నందిపాడు గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ఓన్లీ నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఒక దేశానికి రోల్ మోడల్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. నాకు నేను ఒక ప్రణాళిక సిద్ధంగా చేసి పెట్టుకున్నాను. అప్పుడు కూడా ఒక గ్రామానికి సుమారుగా రెండు వందల యాభై ఆరు ప్రణాళికల్ని సిద్ధంగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పటి వరకు ముందు ముందు కూడా వాటిని ఆధారంగా చేసుకొని నేను ముందుకెళ్తాను. నందిపాడిని కంప్లీట్గా సోలార్ విలేజ్గా చేయడానికి ఇంకా చాలా కొన్ని కార్యక్రమాలు అనుకున్నాము, వాటి దిశగా అడుగులేస్తాం.
అంటే సర్పంచ్ అభ్యర్థిగా నరేష్కి ఓటు ఎందుకు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా నే ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటాను. ఇంకోటి, ప్రతి ఒక్కరికి సో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి వాళ్ళ కష్టంలో నేను ముందుంటాను. నేను వాళ్ళ సంతోషంలో ఉండలేకపోవచ్చు కానీ వాళ్ళ కష్టంలో ముందుంటాను. అందుకు నేను దానికి అర్హుడనని అనుకుంటున్నాను.
ఓకే ఓకే గ్రామ ప్రజలకు మీ ఆశీర్వదిస్తే మీరు గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఓకే
నేను గ్రామంలో మెయిన్ మౌలిక వసతులు ఉన్నాయి కదా, పరిశుభ్రంగా ఒక మంచి గ్రామం ఏది అని అంటే తప్పకుండా నందిపాడు నందిపాడు పై వైపు చూసేటట్టు యావత్ తెలంగాణ నందిపాడు వైపు చూసే విధంగా చేస్తాను.
ఓకే చివరిగా మీ గ్రామ ప్రజలకు, మీ ఓటర్లకు ఏం చెప్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను ప్రతి ఒక్కరికి విన్నపం చేస్తున్నాను, ఉంగరం గుర్తుకి ఉంగరం గుర్తుకు మీ ఓటేసి మీ అందరి ఆశీర్వాదంతోనే మీ సహకారంతోనే, ఎందుకనంటే నేను ఇదివరకు కూడా నాకు రాజకీయము అనేది నేను సర్పంచ్గా ఉండాలనేది కూడా నా కోరిక కాదు, మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి కోరికతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు కూడా మీ అందరి సహకారంతోనే నేను వచ్చాను. మీ అందరి సహాయ సహకారాలు అందించి తప్పకుండా నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నా. గెలిపిస్తే ఏముంటుందంటే నేను మీ ఇంట్లో కొడుకుగా, మీ ఇంటి కొడుకుగా, మీ ఇంటి బిడ్డగా గ్రామాన్ని అభివృద్ధి చేసి నందిపహాడ్, ఇంతకుముందు నందిపహాడ్ అని అంటే చులకనగా చూసేవారు, ఈరోజు నందిపహాడ్ అంటే రోల్ మోడల్గా, అంటే ఒక ఆదర్శ గ్రామంగా చూపిస్తాను. నాది నందిపహాడ్ అని చెప్పుకునే గర్వంగా చెప్పుకునే విధంగా ప్రయత్నం చేస్తాను.
మీకు నచ్చిన రాజకీయుడు అంటే మీరు ఏం చెప్తారు చివరిగా?
kcr అని చెప్తాను. ఎందుకు kcr అని అంటే అరవై డెబ్బై ఏండ్ల తెలంగాణ కళని, సహకారాన్ని, తెలంగాణ అనే కళని సాధించి చూపించిన మహనీయుడు kcr. ఇంకొకటి, భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు రైతు గురించి ఆలోచించిన మహానేత kcr. అందుకు kcr గారు అంటే నాకు రోల్ మోడల్. ఎందుకనంటే ఆయన చేసిన ప్రతి కార్యక్రమం మనము ఎప్పుడు చూస్తుంటాం. ఒక నానుడు ఉంది, ఆంజనేయుని గుడి లేని ఊరు లేదు, kcr పథకం అందని గ్రామం లేదు, ఇల్లు లేదు అనేది ఉంది. అందుకు నేను kcrని ఎందుకుంటాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపకంగా kcr గారి ఇచ్చిన హామీలు, పథకాలు అనేవి వచ్చినాయి. ఈరోజు మన రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిన పథకం ఒక్కటి కూడా ప్రజలకు చేరలేదు. ఎవరైనా బాగుపడుతున్నారు, ఎవరైనా చేస్తున్నారు అంటే లీడర్లు బాగుపడుతున్నారు, కానీ సామాన్య జనాలకు, సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా అదే అంది అందలేదని నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you Naresh గారు. మీకు స్థానిక సర్పంచ్ ఎన్నికల విజయం సాధించాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
Thank you, thank you.
గ్రామ సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నారు నరేష్ గారు. నరేష్ గురించి ఒకసారి గ్రామ ప్రజలు, యువకులు ఏమనుకుంటున్నారో ఒకసారి మనం అడిగే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ నమస్తే, చెప్పండి, ఇప్పుడు నరేష్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
నాది నందిపాడు. ఇక్కడ నందిపాడులో ఒక ఓటర్ లిస్ట్ నాది ఒకటి ఉంది కాబట్టి నేను ఇక్కడ పార్టీ లేకుండా T R S party, Congress party, B J P party లేకుండా నరేష్ అన్న వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ఫస్ట్. ఎందుకంటే ఏదైనా ఆపద వస్తే, చిన్న ప్రాబ్లం వస్తే ప్రతి ఇంటికి తడితే పోతాడు. ఆపోజిట్ కాంగ్రెస్ చూడడు, టీఆర్ఎస్ చూడడు, బీజేపీ చూడడు, ప్రతి ఒక్కరు నా వాళ్ళు అనుకునే వ్యక్తి నరేష్ అన్న. అందుకే నేను హైదరాబాద్లో ఉంటా, ఇక్కడ ఏముండను. ఆయన వ్యక్తిత్వం మంచిది కాబట్టి, ఆయన సేవ చేసే గుణం ఉంది కాబట్టి మేము స్వచ్ఛందంగా వచ్చినాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బీజేపీలు ఉండరు, కాంగ్రెస్ వాళ్ళు ఉండరు, టీఆర్ఎస్ ఉన్నారు. ముఖ్యంగా యూత్, నేను యూత్ చాలా సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే నరేష్ అన్న చేసే మంచి పనులకు చాలా మంచి విలువ ఇచ్చి వాళ్ళందరూ ముందరకు వచ్చి అన్నని అన్నకు సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇంకోటి, హిందూ దేవుడైనటువంటి ఛత్రపతి శివాజీ అనేది చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే కొందరు హిందూ రాజ్యాన్ని కూలగొడదామని ముఖ్య ముఖ్యంగా ఉన్నారు కాబట్టి మన హిందుత్వం మనం బతకాలి, మనోళ్ళు మనం బతకాలనే ఉద్దేశంతో నరేష్ అన్న సొంత డబ్బులతోన యూత్తోన కొంచెము ఆలోచన చేసి కొంచెం విగ్రహం కూడా అన్న సానుకూలంగా స్పందించి ఇప్పిస్తాడని చెప్పిండు. యువకులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నరేష్ అన్న చావొచ్చినా బతకొచ్చినా ఏమొచ్చినా ముందలుండి చేస్తున్నాడు, ఏమొచ్చినా చేస్తున్నాడు. అందుకే మేము స్వచ్ఛంగా చేస్తున్నా. నేను కూడా చిన్న హైదరాబాద్లో ఉంటా, నేను వద్దనుకున్నా యాక్చువల్గా అయితే ఈ పొలిటికల్ వద్దు ఏమొద్దు అనుకున్నా, కానీ నరేష్ అన్న వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి కాబట్టి
అంటే మీకు సర్పంచ్ అభ్యర్థిగా మీకు గ్రామ ప్రజలకు కానీ ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అభివృద్ధి పరంగా?
అభివృద్ధి పరంగా ప్రతి ఒక్కటి చేస్తాడు. ఇంకోటి ఏంటంటే అభివృద్ధి పరంగా అంటే brs పార్టీ ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వం ఇక్కడ సర్పంచ్ గెలిచినా పార్టీ నుంచి వచ్చే నిధులు కంపల్సరీ గ్రామానికి వస్తాయి. కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఇయ్యం నిధులు ఇయ్యమనికి లేదు, ప్రతి గ్రామానికి ఇయ్యాలనా లేదా? రాష్ట్రాన్ని రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఉంటాయి, కేంద్రం నుంచి వచ్చే నిధులు ఉంటాయి. కంపల్సరీ నరేష్ టీఆర్ఎస్ పార్టీ ఉన్న వ్యక్తి ఉన్నా, కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఉన్నా, ఏ వ్యక్తి ఉన్నా కంపల్సరీ వచ్చే నిధులు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఈ అందరి గ్రామాల్లో మేము చైతన్యపరుస్తున్నాం. ఎందుకంటే ఆపోజిట్ వాళ్ళు కూడా కొంత వ్యతిరేకంగా చెప్తున్నారు. అట్లా కాకుండా గ్రామానికి వచ్చే నిధులు అయితే ఉంటాయి కదా కంపల్సరీ, ఆ నిధులు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి కదా, వేరే ఆపడానికి రాదు కదా. అట్లా మేము చెప్పి అందుకే మేము అందరూ అందరి కోసమే నరేష్ అన్న కోసం మేము గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం.
నందిపాడు విలేజ్ నుంచి నరేష్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. సర్వే గిట్ అయిపోయింది. ఏం లేదు, మేము యూత్ మొత్తం అందరు మంచిగా సహకరిస్తుర్రు. మేము ఇంతవరకు గిట ఎవరు నరేష్ అనే ఓడు ఈడు అన్నాడు, అందరు మనోళ్ళని కలుపుకొని వెళ్ళిపోతాడు. సూపర్ ఉంది అన్న. ఇప్పుడైతే నరేష్ హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతాడు.
అంటే నరేష్కి మీరు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
నరేష్ నుంచి చాలా మంచి ఊరు విలేజ్కి మంచిగా డెవలపింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం కాలే, ఈడికి వచ్చినాక కరెంటు అన్ని సప్లై రోడ్లు అన్ని కానీ నరేష్ వచ్చినాకనే నందిపాడు డెవలప్ అయింది. యాక్చువల్ అయితే ముందు చాలా బేకారుగా ఉండే ఊరు, ఆయన ఉన్నప్పటి నుంచి మంచిగా ఆనందంగా ఉన్నారు ప్రజలు గిట. సూపర్ ఉందన్న.
అంటే గతంలో ఎవరు సర్పంచ్?
నరేష్ నరేష్ ఉండే, నరేష్ అంటే చిన్నమ్మ, నరేష్ వర్క్ చేసిండు, ఓడు ఈడు అనకుండా సూపర్ చేసిండు. అప్పుడు నందిపాడు వెలిగింది. మధుర మండలం ఏంటంటే నందిపాడు ఎక్సలెంట్, ఎవరంటే నందిపాడు సూపర్ అయిందని పక్క ఊళ్ళో గిట్ట అనుకుంటారు ఇప్పటికి. అదే అంత మంచిగా చేసిండు అన్న డెవలప్.
నా పేరు గడుగు చిన్న నరసింహులు. నాకు మూడు ఎకరాలు ఉంటుంది భూమి. ఆ దాని గురించి మాకు అప్పుడు ఎట్లా వస్తుందంటే రుణమాఫీ ఇస్తా, తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు గెలవంగానే రుణమాఫీ ఇస్తున్నాడు. దాన్ని నమ్మి ఓట్లు వేసినాం. ఆ తొమ్మిది తారీఖు ఈ తొమ్మిది తారీఖు వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలు బాకీ ఉంది. ఆ ఇరవై ఐదు వేలు మీన కడితే రెండు లక్షలు రుణమాఫీ ఇస్తామన్నాం. ఇప్పటి వరకు రుణమాఫీ లేదు. ఒక్కటొక్కటి కాదు మన రేవంత్ రెడ్డి సారు హామీలు ఇచ్చింది. ఎట్లా అంటే రైతులకు
రుణమాఫీ తర్వాత విషయం కానీ మీ గ్రామ ప్రజల్లో ఇప్పుడు బరిలో ఉన్నారు కదా, మీరు వాళ్ళ గురించి చెప్పండి ఫస్ట్.
అరే మేము చెప్పుకుంటేనే కదా సార్, మా ఊళ్ళో ఓట్ల సెంటర్ పెట్టిన మా సర్పంచ్ ఉండగా ఓట్ల సెంటర్ క్యాన్సిల్ చేసేసి మళ్ళీ మాకు ఈ సర్పంచ్ గెలిస్తేనే ఓట్ల సెంటర్ వస్తా అని హామీ ఇస్తున్నాం సార్. అట్లా ఏం చేస్తాడు నరేష్, ఏం చేస్తాడంటే మేము ఏమనుకుంటే ఇస్తారు మా రైతుల గురించి. ఇప్పుడు పల్లెర్లో పోలే మేము సెంటర్ పోవాలంటే ఆ సెంటర్ కొనికే మాకు ఇబ్బంది, మాకు పల్లెర్లో పోతే సంచులు ఇస్తలేరు. మా వాదన ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు మాకు మాకు సర్పంచ్ ఉంటేనే మాకు గెలుస్తారని చెప్పి మీ ఇట్లా చెప్పుకుంటున్నాం సార్. ఇది మా మేము నరేష్నే గెలిపించుకుంటాం కన్ఫర్మ్.
చివరిగా మరి ఎవరు గెలిపించుకుంటారు?
మాకు నరేష్ ఉంటేనే అందుబాటులో ఉంటాడు. మాకేం చేసిన అరికాలకు ముళ్ళు నాటినా నరేష్ అందుబాటులో ఉంటాడు, పార్టీలు ఎక్కలేదు మాకు అట్లా. అందుకే మేము నరేష్ అభ్యర్థిని గట్టిగా పెట్టి గెలిపించుకుంటున్నాం.
ఓకే.
ముఖ్యమంత్రి గారు రెండు వేల కోట్లతోని యూరియా చూసినారు ఎట్లా ఎంత ఇబ్బంది పెట్టిండు. రోడ్ల మీదకి వచ్చి మొత్తం ఇబ్బంది పెట్టినాం, ధర్నా చేసినాం. మద్దూరులో మేమందరం గోపాల్ నేను అందరం కూర్చొని ధర్నా చేసినాం యూరియా చేయకపోతే. ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతుంది, కరెంట్ ఉంటలేదు, యూరియా ఉంటలేదు, అన్ని సమస్యలు. ఇవన్నీ తెలవాలి ముఖ్యమంత్రి గారు. తెలవాలంటే నందిపాడు సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తేనే ఆడ ముఖ్యమంత్రికి తెలుస్తుంది, అరే నందిపాల నన్ను ఓడగొట్టిర్రు, ఎందుకు ఓడగొట్టిర్రు అనేది అప్పుడు అర్థమవుతుంది ముఖ్యమంత్రి. కాబట్టి మీ అందరు కూడా ఉంగరం గుర్తుకు నరేష్కి అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థికి భారీ మెజార్టీతో గెలిపించి వార్డు మెంబర్లు పది మంది ఉన్నారు, ఈ పది మంది వార్డు మెంబర్లు గెలిపిస్తే మళ్ళీ గెలిచిన తర్వాత బ్రహ్మాండంగా ఊరంతా జులుసు తీసి నేను కూడా మళ్ళీ మెంబడే వస్తా, గ్రామానికి వస్తా, తప్పకుండా పెద్ద ఎత్తున బ్రహ్మ జులుసు తీద్దామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరు.